నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ స్పిరిచువల్ గురు sridhar nallamothu గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎలా ఉన్నారు?
ఫైన్ అండి.
శ్రీధర్ గారు, డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ గురించి ఎవ్రీ వీక్ మనం మాట్లాడుతున్నాము. అండ్ మీ వీడియోస్ కూడా అలాగే వెళ్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు అంటే కింద మాకు కామెంట్స్ ఇస్తున్నారు, శ్రీధర్ గారితో మోటివేషనల్ చేయిస్తున్నారు అని చెప్పేసి. ఎందుకంటే మీరు కంప్లీట్గా డిఫరెంట్, కాకపోతే ఆ మోటివేషనల్ అనేది మా హిట్ టీవీకే దక్కింది. Thanks for that.
Welcome అండి.
And first of all దీని గురించి మాట్లాడితే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ టాపిక్, ఒక సీరియల్ ఆర్టిస్ట్ వాళ్ళ హస్బెండ్ కలిపి డిబేట్స్ పెట్టి యూట్యూబ్ ఛానల్స్లో ఇంటర్వ్యూస్ ఇచ్చి అంటే వాళ్ళ ఫ్యామిలీని రోడ్డుకి ఈడ్చుకుంటున్న పరిస్థితి అనమాట. ఒక్క పెళ్ళైన అమ్మాయి ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటుంది అని చెప్పేసి హస్బెండ్ ఖండిస్తున్నారు. ఆ అమ్మాయి ఏంటంటే అలాంటిది ఏమీ లేదు, హస్బెండ్ కావాలని బ్లేమ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తుంది. Whatever it may be, ఏదైనా జరగవచ్చు. కాకపోతే వాళ్ళ రిలేషన్షిప్ అనేది, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ అనేది ఇలా బయట పెట్టుకొని అందరిలోకి వాళ్ళని వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒక మనిషికి ఎమోషనల్ బ్యాలెన్స్ లేకపోతే కనుక పూర్తిగా ఆ ఎమోషన్స్ దాటిపోయిన తర్వాత అది ఎక్కడ చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఎంతవరకు మన పర్సనల్ విషయాలు బయట షేర్ చేసుకోవాలి అన్నది క్లారిటీ లేకపోతే వచ్చే పరిణామాలే ఇవన్నీ మనం కన్సిడర్ చేయొచ్చు శ్వేత గారు.
ఓకే.
ఎందుకంటే మనం దేశవ్యాప్తంగా కూడా కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి అనుకుందాం, లేదా కొన్ని కోట్ల కుటుంబాలు ఉన్నాయి అనుకుందాం. కొన్ని కోట్ల కుటుంబాల్లో ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. భార్యాభర్తలకు మధ్య సమస్యలు ఉంటా ఉంటాయి, ఈగోయిస్టిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. వీటన్నిటిని కోట్ల కుటుంబాలు వాళ్ళకు వాళ్ళు డీల్ చేసుకుంటూ ఉంటారు తప్పించేసి వాళ్ళు రోడ్డుకి ఎక్కేసి మీ సమస్య అంతా సమాజం యొక్క సమస్యగానో, సమాజం అంటే మీరంతా కూడా మా సమస్యను చూడండి అని చెప్పేసి అని చెప్పుకోవడం ఎవరు ప్రయత్నించరు. ఎందుకు ప్రయత్నించరు అంటే కనుక ఫస్ట్ మనిషికి తన ప్రైవసీ గురించి ఎప్పుడు కూడా నేను ప్రైవేట్గా ఉండాలి, నా విషయాలు ఎవరికి తెలియకూడదని చెప్పేసి అనే టైప్ ఆఫ్ సొసైటీ అనేది ఉంది మన సమాజంలో. ఇంకొకటి, పబ్లిక్గా చెప్పటం వలన సొల్యూషన్ బేస్డ్గా మాత్రమే ఉండాలి. అంటే ఇప్పుడు ఉదాహరణకి నా సమస్య మీకు చెప్పాను అనుకోండి, మీ నుంచి నాకు సొల్యూషన్ వస్తుంది, ఒక అడ్వైజ్ వస్తుందో లేదా సంథింగ్ మీరు వచ్చి చక్కదిద్దడం, అంటే ఫ్రెండ్స్ అయితే జస్ట్ ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి సజెషన్ ఇవ్వటం చేస్తే అప్పుడు మీకు నేను షేర్ చేసుకున్న ఒక అర్థం ఉంటుంది.
సజెషన్ ఇవ్వడము.
మనం ఎక్కడైనా కూడా ఒక వ్యక్తికి షేర్ చేసేటప్పుడు అక్కడి నుంచి ఒక మంచి సొల్యూషన్ కోసం ఎక్స్పెక్ట్ చేయాలి తప్పించేసి సమాజంలో కొన్ని లక్షల మందికి కొన్ని కోట్ల మందికి మీరు టీవీ ముందుకు వచ్చి మీడియాకు వచ్చేసి ఇదంతా చెబుతుంటా ఉంటే కనుక ఈ కొన్ని కోట్ల మంది మీకు వచ్చి ఏమైనా సొల్యూషన్ ఇస్తున్నారా? ఇవ్వట్లా. సో ఇండైరెక్ట్గా మీరేం చేస్తున్నారు, మీ పబ్లిసిటీ కోసం ఇద్దరికి సంబంధించిన సమస్యను సమాజం యొక్క సమస్యగా చిత్రీకరించడం జరుగుతుంది. సో దీని వలన వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఎవరైతే గనక మిగతా వ్యూయర్స్ ఉంటారో, ఈ కంటెంట్ మొత్తాన్ని చూసే వ్యూయర్స్, వాళ్ళకి ఏమన్నా ప్రయోజనం ఎలాంటి కంటెంట్ చూడటం వల్ల అంటే కనుక 100% టైం వేస్ట్ తప్పించి ఎలాంటి ఉపయోగం లేదు. ఎందుకంటే ఒక మ్యాన్ అవర్ని మీ ఇద్దరి సమస్య, మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది అన్నదే మీ వెర్షన్ మీరు చెబుతారు, రెండో వ్యక్తి వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెబుతూ ఉంటారు. సో మీ ఇద్దరు వెర్షన్స్ ఒకళ్ళకొకళ్ళకి వాటిలో జెన్యూనిటీ ఎంతో తెలుసు. అంటే ఉదాహరణకి వాళ్ళ హస్బెండ్ చెప్పేది తప్పు అని ఈ వ్యక్తి అన్నారు అనుకోండి, అది ఒప్పు కూడా అయి ఉండొచ్చు. ఆ ఒప్పు అయిన విషయాన్ని తప్పు అని చెప్పేసి మీ ఈగోయిస్టిక్ ప్రాసెస్ కోసం మీరు ఆర్గ్యూ చేసుకుంటారు. లేదా మీ హస్బెండ్ వచ్చేటప్పటికి ఇలాగే అబద్ధాలు ఆడుతూ అతను కూడా అతని వెర్షన్ బలపరుచుకుంటూ ఉంటారు.
జనరల్‌గా వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకోవడానికి మీడియాను ఒక వేదికగా తీసుకున్నట్లుంది.
వేదికగా చేసుకోవడం. సో మీడియాని వేదికగా చేసుకోవటం వలన ఇప్పుడు మిమ్మల్ని చూసి రేపు సొసైటీలో ఇంకా కొంతమంది ఇలాగే ప్రతి చిన్న విషయానికి మీడియాకి ఎక్కుతారు. సో మీడియా కూడా కావాల్సింది ఏంటి చాలా వరకు వీటికి, సో వీళ్ళు వచ్చారు కూర్చున్నారు, లేదా సంథింగ్ ఒక డిబేట్ పెట్టుకోవచ్చు, ఒక సెన్సేషనల్గా పీపుల్ చూస్తారు, వ్యూస్ వస్తాయి, రెవెన్యూ వస్తుంది అని చెప్పేసి అనే ప్రాసెస్. సో దీంట్లో ఎవరికి ఉపయోగం లేని అప్పుడు, ప్లస్ వన్ మోర్ థింగ్, మీ ఇద్దరికి పర్టికులర్ ఉపయోగం లేనప్పుడు మీరు ఎందుకు మీడియాకి ఎక్కుతారు? మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కలిసి ఉండాలా, ఒకటే నిర్ణయం, కలిసి ఉండాలంటే కలిసి ఉండండి, లేదా డైవోర్స్కి వెళ్ళాలంటే కనుక హ్యాపీగా దానికి ప్రొసీజరల్ ఉంటుంది కాబట్టి వెళ్ళేసి కోర్టుకు వెళ్ళేసేసి డైవోర్స్ అప్లై చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఒకటి చేస్తే పోయేదానికి ఒకళ్ళొకళ్ళు అలా చేశారా ఇలా చేశారా అని చెప్పేసి బయటికి చెప్పుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. సో సొసైటీని హైజాక్ చేయటం అంటే కనుక గత దురదృష్టవశాత్తు గత 5-6 సంవత్సరాలుగా మీడియా ద్వారా సొసైటీని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని మీడియాకి ఎక్కి సొసైటీని హైజాక్ చేసే పరిస్థితి వస్తూ ఉంది. సో దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదు.
అదే సార్. ఇప్పుడు జనరల్‌గా ఇంట్లో ఏ వైఫ్ అండ్ హస్బెండ్స్ అయినా జనరల్‌గా గొడవ పడడం అనేది చాలా కామన్. చిన్న చిన్న విషయాలకి కూరలో కారం దగ్గర నుంచి చిన్న చిన్న విషయాలకి చిన్న గొడవలు అవుతూ ఉంటాయి. కానీ ఇలాంటివి జరగడం వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు ముందు మేము పబ్లిసిటీ వస్తుంది మాకు, లేకపోతే జనాల నుంచి సింపతి వస్తుందని ఏదో ఒక రకంగా ఎక్స్‌పోజ్ అవ్వచ్చు అని చెప్పేసేసి మీడియాకి రావడం అనేది జరిగే ఛాన్సెస్ ఎక్కువ కదా! ఒకళ్ళని చూసి ఒకళ్ళు.
100%. ఇంకొకటి, వీళ్ళిద్దరూ కూడా జీవితాంతం వీళ్ళకి అర్థం కావట్లేదు, వీళ్ళిద్దరూ కూడా జీవితాంతం అందరి ముందు చులకనవుతారు. రేపు ఎక్కడికైనా మీరు వెళ్ళి ఫేస్ చేయండి, వీళ్ళిద్దరూ ఫలానా ఫలానా అప్పుడు ఈ ఇష్యూ జరిగింది వీళ్ళిద్దరికి మధ్య, లేకపోతే ఇతనికి జరిగే ఇష్యూ జరిగింది, ఆమెకి ఇష్యూ జరిగింది అని చెప్పేసి అని జీవితాంతం గుర్తుపెట్టుకుని ఎవరో ఒకళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అదేమన్నా గొప్ప విషయమా?
అండ్ వీళ్ళకి మైండ్ సెట్ కూడా కరెక్ట్‌గా లేదు అనుకోవచ్చా?
100%. ఎందుకంటే మనిషి బ్యాలెన్స్ కోల్పోయినప్పుడు మాత్రమే ఏది ఎంతవరకు చెప్పాలి, ఎంతవరకు షేర్ చేయాలి అన్నదే తనకు క్లారిటీ ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైతే ఎమోషనల్ బ్యాలెన్స్ కోల్పోతూ ఉంటారో ఆటోమేటిక్గా లిమిటేషన్స్, బౌండరీస్ అనేది చెరిపేసేసుకొని ఎట్లా పడితే అట్లాగా ఎక్కడ పడితే అక్కడ షేర్ చేస్తూ ఉంటారు. సో అక్కడ దాని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు ఎమోషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకుంటారు, కానీ మీరు చేస్తున్న ఎమోషన్ ఎక్స్ప్రెషన్ అనేది ఎక్కడికి వెళ్తుందంటే కనుక బెస్ట్ పీపుల్లోకి వెళ్ళిపోతుంది, మాసెస్లోకి వెళ్తూ ఉంది. సో దానివల్ల మీకు రిటర్న్ వచ్చేది ఏది ఏమీ లేదు. జస్ట్ నువ్వు లోపల ఉన్న మీ కోపాన్ని, ఆవేశాన్ని, లేకపోతే దుఃఖాన్ని వీటన్నిటిని ఎక్స్ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, కానీ అది సొల్యూషన్ బేస్డ్ కాదు.
సో మీడియాని హైజాక్ చేయటం, నెక్స్ట్ ఎవరైనా కూడా పర్సనల్ విషయాలకి మీడియాకి ఎక్కి వాటన్నిటిని సంథింగ్ ఏదో సొల్యూషన్ వస్తుందనో లేకపోతే కనుక మేము పాపులర్ అయిపోతున్నామనో, దురదృష్టవశాత్తు సొంత సమస్యల్లో కూడా పాపులారిటీ కోసం చూసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నా పేరు పోతే పోయింది, నేను అన్పాపులర్ అయితే కానీ పేరు వస్తుంది, సో అందరిలో నేను వైరల్ అవుతూ ఉంటాను అని చెప్పేసి అని మీడియాకి ఎక్కే వాళ్ళు కూడా ఉన్నారు.
జనరల్గా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ సైతం ఆ డివోర్స్ తీసుకున్నాక అసలు వాళ్ళ డివోర్స్కి కారణం ఏంటో ఎన్ని సంవత్సరాలైనా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
అంటే వాళ్ళు బయట మీడియా దాకా రాలేక కాదు, వాళ్ళ చుట్టూ ఎన్నో కెమెరాస్ ఉన్నా కానీ మీడియాకి రారు. మేబీ అది సంస్కారం అనుకోవచ్చు.
100% సంస్కారం. సో ఆ విధంగా అంటే ఎప్పుడు కూడా కొన్ని విషయాలు గుట్టుగా ఉండాలి. కొన్ని విషయాలు వచ్చేటప్పటికి నువ్వు ఏదైనా సాధిస్తే కనుక నలుగురు ముందుకు వచ్చేసి ఇలా చేయాలి, ఇలా చేసాం, ఇలా సాధించామని చెప్పేసి అని చెప్పుకోవాలి. కానీ ఒక అన్నెసరీ విషయాలు సమాజంలో ఒక క్లాష్ క్రియేట్ చేసేవి, లేదా వివాహేతర సంబంధాలు అని చెప్పేసి అని ఏదో ఒక బ్రాండింగ్ చేసి, సో మీకు అంత అపనమ్మకం ఉంటే కనుక మీ ఇద్దరు కొట్టుకోండి, లేకపోతే మీ ఇద్దరు డైవోర్స్కి వెళ్ళిపోండి. అంతేగాని మీడియా ఏం చేసింది?
Yes sir, thank you sir.
Welcome.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.